Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి ఆకు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ ఆకుతో అయితే మనం ఫ్రై చేసుకుందాం. ఈ ఆకునైతే కొండపిండాకు, తెలగపిండాకు కూడా అంటారండి. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచిది ఈ ఆకు. ఈ ఆకును కానీ మనం ఫ్రై కానీ పప్పులో కానీ వేసుకుని అలగ్ కానీ పెట్టామంటే మనకి దాని ద్వారా అయితే చాలా ఉపయోగం అవుతుందండి. ఆకు తిన్నాక ఒక 2 రోజులకైతే యూరిన్ ద్వారాగా మనకి ఆ రాళ్ళు అయితే వచ్చేస్తాయండి. ఈ ఆకు వల్ల అంత ప్రయోజనం ఉంది. ఆకు అయితే కోసుకున్న తర్వాత నీట్గా కడిగి పక్కనైతే పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె అయితే పెట్టుకుంటున్నానండి. ఆయిల్ వేస్తున్నాను ఫ్రైకి సరిపడగా. దీంట్లో ఉప్మా తాలింపులు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, కరివేపాకు అయితే వేసుకుని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆకు ఎక్కడ దొరికినా సరే వదలకండి, చాలా మంచిది. మనకి కిడ్నీలో స్టోన్స్ లేకపోయినా తినొచ్చండి. మనము ఇది కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళే తినొచ్చా అని అనుకుంటారు. అది ఏమీ లేదు, ఎవరైనా తినొచ్చు, ఏమీ పర్వాలేదండి. మనకు నెలలో 2 సార్లు అన్నా ఒక్కసారి అన్నా తినొచ్చండి. దొరికితే వారానికి ఒక్కసారి అన్నా తినొచ్చు, చాలా మంచిది. అవి వేగినాయి కదండి. ఇప్పుడైతే నేను ఆకు కూడా వేసుకుంటున్నాను. మనం తోటకూర ఫ్రై అయితే ఎలాగైతే చేసుకుంటామో అలాగైతే చేసేసుకోవచ్చు. దీంట్లో కొంచెం పసుపు, టేస్ట్ సరిపడగా సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇంతలా చెప్తున్నాను అనుకోకండి, చాలా మంచిది. ఇదైతే వేగిన తర్వాత ఇంతవరకు స్కిప్ చేయకుండా చూసారనుకుంటున్నానండి. ఈ వీడియో కానీ నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో కలుస్తాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నానండి. అయిపోయింది ఫ్రై అయితే. Bye friends.